హాయ్ ఫ్రెండ్స్, నేను అటుకుల మిక్చర్ చేస్తున్నా అండి. దానికోసం కొంచెం కాజు తీసుకున్నాను, కిస్మిస్, పల్లీలు పచ్చివండి, అంటే ఫ్రై చేయలేదండి. కొంచెం పుట్నాల పప్పు, కరివేపాకు. స్టవ్ వెలిగించుకుందామండి. కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందామండి. అటుకులు వచ్చేసి ఈ జల్లెడ సహాయంతో మొత్తం జల్లించుకున్నానండి. జల్లించుకొని ఇందులో వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకుందామండి. ఒక బాండీలో ఇలా పేపర్ వేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. పల్లీలు వేయించుకుందాం. అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. తీసేసుకుందాం. పుట్నాల పప్పు ఫ్రై చేసుకుందాం. గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకుందామండి. పుట్నాల పప్పు చాలా తొందరగా వేగిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే తీసేసేయాలి. కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. కిస్మిస్ కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా వేసానో లేదో కొంచెం ఎర్రగా అయిపోయినాయండి. కొంచెం చూసుకొని ఫ్రై చేసుకోవాలి కిస్మిస్. జీడిపప్పు వేసుకుందాం. ఈ విధంగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. కరివేపాకు ఫ్రై చేసుకుందాం. ఇలా డిప్ చేస్తూ చేయాలండి, లేదంటే కుళ్ళిపోతుంది. మిరపకాయలు కూడా ఫ్రై చేసుకుందామండి.
వద్దులే, నెక్స్ట్ వస్తుంది.
మరి కొంచెం ఫ్రై అయితే చాలండి. ఈ విధంగా ఫ్రై అయితే తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అటుకుల కోసం నేను పెద్దది తీసుకుంటున్నాను. అటుకులు వేయడానికి ఒక పెద్ద తపేలలో ఇట్లా పేపర్ వేసుకుంటున్నా అండి. అటుకులు ఫ్రై చేసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. తీసేసుకోవాలి. వేయగానే ఇట్లా పువ్వుల్లాగా వస్తాయండి. మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నానండి ఈ విధంగా. దీనికోసం కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం మిక్సీ గిన్నెలో సోంపు ఒక 2 స్పూన్లు వేసుకుందాం. సాల్ట్ ఒక 2 స్పూన్లు అండి. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి నేను ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. కారం ఒక 3 స్పూన్లు. బ్లాక్ సాల్ట్ అండి కొంచెం వేసుకుంటున్నాను. చాట్ మసాలా ఒక 1 స్పూన్, ఆమ్చూర్ పౌడర్ ఒక 1 స్పూన్. వీటన్నిటిని మిక్సీ పట్టుకొని షుగర్ యాడ్ చేద్దామండి. పసుపు కొంచెం వేసుకుందాం, చిన్న స్పూన్తో 1 స్పూన్. జీలకర్ర కొంచెం వేసుకుందాం. ధనియాలు కొంచెం వేసుకుందామండి. వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు షుగర్ ఒక 3 స్పూన్లు వేసుకుందామండి. ముందే వేసుకుంటే కొంచెం మెత్తగా అయిపోతుంది. ఇలా పొడి చేసుకున్నాక వేసుకోవాలండి. మిక్సీ పట్టుకుందాం. పౌడర్ రెడీ అయిపోయిందండి. అటుకుల్లో పేపర్ వేసాను కదా, అది మొత్తం తీసేస్తానండి. పల్లీలు, జీడిపప్పు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందామండి. పౌడర్ని ఇందులో వేసేసుకుందామండి. మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా.
అంతే అండి, రెడీ అయిపోయింది అటుకుల మిక్చర్. చాలా బాగుందండి. ఇదిగోండి, గిన్నెలు వేసి ఇచ్చాను మా బాబుకి, తింటున్నాడు. ఎలా ఉంటుందో చెప్తాడండి.
చాలా బాగుంది మమ్మీ.
బయట మనం కొనుక్కొచ్చే దానిలాగే ఉందా?
దానికంటే మంచిగా ఉంది.
అంతేనా? రోజు స్నాక్స్కి తీసుకెళ్ళొచ్చు కదా ఇవి? ఓకే, చూడండి మా అబ్బాయికి నచ్చింది. ఇలా పిల్లలకి చేసి పెట్టండి రోజు స్నాక్స్. ఇక స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, స్నాక్స్ బాక్సుల్లో ఏమేయాలి అనుకొని కొంచెం అనిపిస్తుంది కదా, ఏం చేయాలి స్నాక్స్కి అని. ఇలా అటుకులు ఇంకా మురుమురాలు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. బాక్సుల్లోకి వేసేసుకోవచ్చు, నిల్వ ఉంటుందండి, స్టోరేజ్ ఉంటుంది. ఒక క్యాన్లో మంచిగా మూత పెట్టేసుకొని పెట్టుకోవాలండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా. Thank you friends, bye friends, మళ్ళీ కలుద్దాం. ఇలా క్యాన్లో స్టోర్ చేసుకోవాలి, చాలా రోజులు ఉంటుంది.